ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. వందే అర్జునం జగదేక వీరం. గురు శుక్రులు ఇద్దరు కూడా మనకి మిథున రాశిలో కలిసి ఉన్నారు ఇప్పుడు 2025 సంవత్సరం యాజ్ ఆన్ this date. ఇప్పుడు గురు శుక్రులు ఇలా కలవడం వల్ల ఏం జరుగుతుంది అని చాలామందికి ఆలోచన. గురుడు శుక్రుడు శత్రువులా? కాదు. మరి పోనే వ్యతిరేక ఫలితాలు ఇస్తారా? తెలీదు. ఇస్తే ఒకవేళ వ్యతిరేక ఫలితాలు ఏ రేంజ్లో ఉంటాయి అది తెలీదు. మరి ఏమిటి తెలుసు అంటే గురు శుక్రులు ఇద్దరు కూడా ప్రేమ వ్యవహారాల్లో భగ్నం చేస్తాయి. తర్వాత క్రమబద్ధమైనటువంటి ప్రేమ వ్యవహారాలులో అగ్గిపుల్ల స్వామి చేరి మీకు ఏమవుతుంది, ప్రేమ డైవర్ట్ అవుతుంది. And diverse traditions, multiplication of diverse రిలేషన్షిప్లోకి వెళ్ళిపోతారనమాట. ఇది గురు శుక్రుల యొక్క. అందులో మిథున రాశిలో రాకూడదు అస్సలు. ఈ మిథున రాశి అంటేనే బటర్ఫ్లై బటర్ఫ్లై అంటే వాళ్ళకి ఇంకా ఈ స్థిరత్వం ఉండదు, డ్యూయల్ నేచర్. అసలే మిథున రాశి వాళ్ళని మనం తట్టుకోలేం, ఎందువల్లంటే డ్యూయల్ నేచర్. ఇప్పుడు ఓకే అంటారు, ఒక గంట తర్వాత రమ్మంటారు, ఎవడరా నువ్వు అంటారు వెళ్తే. ఆ విధంగా ఉండేటటువంటి మిథున రాశికి మరి ఈ గురు శుక్రులు కలిస్తే ఇంకా అసలు అస్తవ్యస్తం అన్నమాట. కాబట్టి ఇది ఎవరి మీద ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది అని అంటే, ఇప్పుడు మనకి యూట్యూబ్లో గురు శుక్రుల గురించి చక్కగా చెప్తున్నారు, పండితులు చెప్తున్నారు, జ్యోతిష పండితులు వీళ్ళంతా కూడా. వీళ్ళందరూ ముఖ్యంగా జ్యోతిష పండితులు, తర్వాత ఈ యొక్క పౌరహిత్యంలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రవచనకారులు, స్వామీజీలు, మాస్టార్లు, ఇలాగా బుద్ధి బలంతో పనిచేసేటటువంటి వాళ్ళు. గురుడంటే డాక్టర్లు, ఇంజనీర్లు, ఇలా బుద్ధి బలంతో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటారు. ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకుపోతారన్నమాట. సామాన్య జనానికి ఏం భయం లేదు. సో సామాన్య జనం ఏం చేస్తారా అంటే వీళ్ళకి అక్రమ సంబంధాలు పెట్టేసుకుంటారు. అంటే మగవాళ్ళు మాత్రమే ఈ విషయంలో జాగ్రత్త చూసుకోవాలి, మళ్ళీ ఆడవాళ్ళకి ఇది వర్తించదు. కాబట్టి ఎందుకని మిథున రాశి అది నపుంసక రాశి కాబట్టి ఈ మగవాళ్ళందరికీ ఇప్పుడు ఈ ఏమిట్రా బాబు కొత్త కొత్త ఆడవాళ్ళు ఇప్పుడు పరిచయాలు అవడము ఇలా ఉంటాయన్నమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి తరుణం ఇది. మగవాళ్ళు ఏమాత్రము కనుక మీరు మాట్లాడుతున్నారు కదా అని ఫోన్లో గంటలు గంటలు, ఇప్పుడు 100% ఫోన్లు కనుక మీరు తీసుకుంటే 90% మంది అబ్జర్వ్ చేయండి, ఎక్కువసేపు మాట్లాడుతూ ఉంటారు గంటలు గంటలు. ఇంకా అది గురు శుక్రుల యొక్క ప్రభావం అన్నమాట. కాబట్టి అలా మాట్లాడొద్దు అసలు. అలా మాట్లాడి మాట్లాడి మీరు భ్రష్టత్వం అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క గురు శుక్రులు చాలా దారుణాతి దారుణాలు చేసేస్తాడనమాట. అంటే ముందు గురువుల మీద అపనిందలు పడిపోతాయి, ఇంటలెక్చువల్స్ మీద అపనిందలు పడిపోతాయి, మేధావుల మీద అపనిందలు పడిపోతాయి, ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు మీరు అందరూ కూడా అపనిందలు పడిపోతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అపనిందలే కదా మేము చూసుకుంటాం అనేటటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతూ డైవర్సులు తీసుకుని రోడ్డు మీద బిచ్చగాళ్ళలాగా పిచ్చోళ్ళలాగా తిరుగుతున్నారనమాట. కాబట్టి ఇది ఆడవాళ్ళకు అన్వయించబడదు ఇది. ఎందువలన ఈ మగవాళ్ళు ఎవరైతే మరి చక్కగా పూజలు ఉపనస్కారాలు నియమనిష్టలతో ఉంటారో అటువంటి వాళ్ళకు కూడా వర్తించదు. మరి చక్కగా సరదాగా మరి కొంతమంది మగాళ్ళకి ఇదొక సరదా అన్నమాట కబుర్లు చెప్పడం. ఆ కబుర్లు చెప్తున్నారు కదా, మనం మాట్లాడుతున్నాం కదా అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా డేంజర్లో పడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు మనకి ఈ స్త్రీల వల్ల ఇబ్బందులు ఈ మగాళ్ళకి కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కోర్టు సమస్యలకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత అసలే గ్రహణం 7వ తేదీన వస్తుంది. ఈ గ్రహణంతో పాటు ఈ గురు శుక్రులు ఇద్దరు వస్తున్నారు. సెప్టెంబర్ 7, 2025 సంవత్సరంలో చంద్రగ్రహణం మరి ఈ యొక్క శతభిష పూర్వ భాద్ర నక్షత్రాల్లో మనకి పడుతుంది అని చెప్పుకొస్తున్నాం కదా. దానివల్ల ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుంది అన్నమాట. ఎన్డి తివారీ పేరు విన్నారు కదా, గవర్నర్గా చేసి. ఇప్పుడు ఇంతవరకు కూడా మనకు ఇప్పుడు వ్యతిరేక దిశలో గురు శుక్రులు ఇద్దరు, మరి వాళ్ళిద్దరు శత్రువులు కాదు, మిత్రులే. ఎవరి పనాలు చేసుకుంటారు. దేవతల గురువు ఆయన గురుడు, రాక్షసుల గురువు శుక్రుడు. ఒకళ్ళు ఎవరి పనాలు చేసుకుంటారు. ఆ గురుడు కూడా ఈ శుక్రాచార్యుడి యొక్క శిష్యుడే. కాబట్టి శుక్రుడు వస్తున్నాడు కాబట్టి మనకు మిథున రాశిలో ఉన్నప్పుడు మీరంతా కూడా కోట్ల కొల్లబట్టుకుపోతున్నారు అనమాట. అంటే ఒక సామాన్య మనిషి ఏమన్నా నాకు ఎక్కడి నుంచి వస్తాయి కోట్లు అంటే ఇంకా మీ రేంజ్కి తగ్గట్టుగా డబ్బులు డెవలప్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక హై రేంజ్లో డబ్బులు సంపాదించేటటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ టార్గెట్ బాగా ఎక్కువ రేంజ్లో వాళ్ళు కోట్లు కొల్లగొట్టబోతున్నారనమాట. ఇకపోతే ఈ యొక్క శుక్రుడు అనగానే ఏంటంటే ఇహపరలోకాలు, పరలోకాన్ని గురుడిస్తాడు, ఇహలోకంలో ఉన్నటువంటి సుఖాలన్నింటినీ కూడా శుక్రుడిస్తాడు. ఎప్పుడో మీరు వదిలేసి ప్రేమించి వదిలేసిన అమ్మాయిలు, ఎప్పుడో మీరు క్రష్ కష్ అంటూ ఉంటారు కదా, ఎప్పుడు నువ్వు చిన్నప్పుడు స్కూల్లో క్రష్ ఎప్పుడు ఉన్నాయా సినిమా యాక్టర్లని, యా I have it అని ఆ క్రష్లన్నీ వచ్చేస్తాయి అన్నమాట ఇప్పుడు అందరూ కూడా. సో ఈ విధంగా ఈ యొక్క మీ ఎవరెవరైతే మీకు అసంతృప్తిగా ఈ జీవితంలో మరి మేము ప్రేమించినటువంటి అమ్మాయిలంతా కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు అనేటటువంటి వాళ్ళ ఫోన్స్ అన్నీ కూడా మీకు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళతో మీరు మరి మా వాణిశ్రీ గారు చెప్తారు, ఎవరు మా కళాభినేత్రి వాణిశ్రీ, ఎలా ఒక పెద్ద కారు వస్తుంది, అందులో ఒక అమ్మాయి ఎక్కుతుంది హీరోయిన్. ఎక్కిన తర్వాత 6 నెలల తర్వాత వాడు లాంగ్ డ్రైవ్ బ్రహ్మాండంగా చెప్పింది ఆవిడ, అసలు long drive and love drive. ఆ తర్వాత 6 నెలలకు మళ్ళీ ఆ కారులో వేరే అమ్మాయి ఉంటుందని అద్భుతంగా చెప్పారనమాట. సో ఇది గురు శుక్రుల యొక్క కాంబినేషన్ వల్ల జరుగుతుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాశులు 12 రాశుల్లో మరి ఏ ఏ రాశుల వారికి ఇవన్నీ కూడా జరగబోతున్నాయి, మీకు మరి మీ యొక్క ప్రేమికులంతా కూడా ఎలా రాబోతున్నారు, ఈ మగవాళ్ళందరూ చిన్నప్పుడు దెబ్బతిన్నటువంటి ఈ ప్రేమికులంతా కూడా మరి వాళ్ళకి మళ్ళీ ఏ విధంగా వాళ్ళ జీవితాల్లోకి రాబోతున్నారు అనేటటువంటిది గురు శుక్రులు నిర్దేశిస్తారు. దీంతో పాటు మనకి మీనరాశిలో శని ఉన్నాడు. అందువలన ఈ యొక్క గురువులందరూ కూడా అభాసు పాలవడానికి అవకాశాలు ఉన్నాయి, అపనిందల పాలవడానికి అవకాశాలు ఉన్నాయి. మనం రాష్ట్ర గవర్నర్లను మనం ఒక 10 సంవత్సరాల క్రితం చూసుకుంటే మరి అతను గురు శుక్రులు ఈ కాంబినేషన్ వచ్చినప్పుడు అతను గవర్నర్ పోస్టే ముఖ్యంగా ఊడిపోయింది కేవలం అమ్మాయిల కోసం అని చెప్పేసి. అదేవిధంగా మరి మహాపండితులైనటువంటి వాళ్ళు చాలామంది సహస్రావధానం చెప్పేటటువంటి వాళ్ళని కూడా ఈ అపనిందల పాల్లో మరి ఎగిరిపోయారు వీళ్ళంతా చాలామంది, 1 or 2. ఇదంతా కూడా గురు శుక్రుల యొక్క ప్రభావం వల్లనే. కాబట్టి మీకు ఈ యొక్క గురు శుక్రుల కాంబినేషన్లో అందులో కేతువు చక్కగా రవి మనకి సింహరాశిలో ఉండడం, ఈ గురు శుక్రులు ఇద్దరు కూడా వాటి కేతువుకి లాభస్థానంలో ఉన్నటువంటి గురు ఉండడము, ఇవన్నిటి రీత్యా శుభ పరిణామాలుగా చెప్పుకోబడ్డాయి. కాబట్టి ఈ 12 రాశుల మీద ఈ గురు శుక్రులు ఏ విధంగా వాటి యొక్క ప్రభావాన్ని మనం చూపిస్తారు అనేటటువంటిది మనం చెప్పుకుందాం. ఇంకా ఇది కేవలము టైం పాస్ కోసం, కాలక్షేపం కోసం చూసేటటువంటి వీడియోలు కాదు. ఇది నాసా రిపోర్ట్స్ని బట్టి మనము జాతక విశ్లేషణ అనేటటువంటిది మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీ, ప్రాచీన ఋషులు ఇచ్చినటువంటి ఆస్ట్రాలజీని బ్లెండ్ చేసి మనం చెప్తున్నాము. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం చెబుతున్నాము. కాబట్టి మా చైర్మన్లు అయినటువంటి దత్తాత్రేయ, ఆ తర్వాత మన ఈ యొక్క చంద్రగుప్త మౌర్య, అలాగే దీపు శర్మ, వీళ్ళంతా కూడా, గాంధీ, వీళ్ళందరూ కూడా ఒక ఉన్నతమైనటువంటి ఆశయాలతో వీళ్ళు మనకి ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ కూడా జ్యోతిష్యం అందాలి అనేటటువంటి ఉద్దేశంతో మొత్తం 100 మందికి పైగా జ్యోతిష్కులను తయారు చేస్తానని చెప్పి నిజంగానే 100 మంది జ్యోతిష్కులు ముందుకు తీసుకెళ్తున్నారన్నమాట. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితాల్ని మనం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్పడం జరిగింది. దీనికోసం పూర్తిగా సీరియస్గా తెలుసుకోవాలి, మా జీవితంలో పనులు అవ్వడం లేదు, ఏమిటంటే దేని ప్రభావం అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా కొన్ని పరిష్కారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి, పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. కాబట్టి మా USA number ఇవ్వడం జరిగింది. అపాయింట్మెంట్ కోసం ఉండేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు USA నెంబర్కి ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. అదేవిధంగా ఇండియన్ నెంబర్కి మరి అవసరమైనటువంటి వాళ్ళే ఎత్తండి, ఎందుకంటే డైరెక్ట్గా గురువుగారి యొక్క ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది. కాబట్టి మామూలు వాళ్ళు అందరూ కూడా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేయకూడదు. గురువులకు చేసేటప్పుడు అపాయింట్మెంట్ ఫిక్స్ అయిన తర్వాత మాట్లాడటం వేరుంటుంది. అండ్ స్టార్టింగ్ దగ్గరికి వచ్చేసరికి వెంటనే మాట్లాడడం, ఏమండి ఉన్నారా అని పిఎల్తో మాట్లాడినప్పుడు కొంచెం ఫోర్స్ఫుల్గా మాట్లాడతారు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని మీ జాతకాలు బాగు చేసుకోవడం కోసం సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు చేయండి. సదా మీకు మీ సేవలో ఉంటాం. మరి ఈ 12 రాశుల వారికి ఏ రకంగా ఈ గురు శుక్రుల ప్రభావం ఉంటుంది అనేటటువంటిది ఒక్కొక్క రాశికి విడిగా చూద్దాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రవి బుధులు ఇద్దరు కూడా, గురు శుక్రులు ఇద్దరు కూడా మనకి మిథున రాశిలో కలవడం, దీని ప్రభావం వలన కుంభరాశి వారికి అందరికీ కూడా మనకి పంచమ గురు గ్రహ ప్రభావం వల్ల కొన్ని ఫలితాలు వస్తున్నాయి. ఏమంటే ఇప్పుడు ఇప్పటికే మేము అసలు ఏలినాటి శనిలో నడుస్తున్నామండి, చాలా బాధలు పడుతున్నాము, అప్పులు అయిపోయినాయి, ఆస్తులు అనేటటువంటిది ఏదో కొద్దిగా ఒకటి అమ్ముకోవడం జరిగింది, ఉద్యోగాలు పనులు లేవు, ఒకవేళ ఉన్నా సరే డబ్బులు ఇవ్వట్లేదు, అప్పు ఇవ్వాల్సినటువంటి వాళ్ళు, లేదా పని చేసినటువంటి వాళ్ళు మాకు తిరిగి ఇవ్వడం లేదు, లేదా కొత్తగా పనులు రావడం లేదు, ఇలాంటి సమస్యలతో వేధింపులు బాగా చాలా బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. బాధపడాల్సినటువంటి అవసరం లేదు. కేవలం వీళ్ళకి ఏంటంటే ఖర్చులు అధికంగా జరుగుతాయి, మనశ్శాంతి అనేటటువంటిది కాస్త లోపంగా ఉంటుంది అంతే తప్ప మిగతాదంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం వల్ల మరి ఇంట్లో పిల్లలకు కానీ వాళ్ళ మనవలకు కానీ ఒంట్లో బాగోకపోవడము, లేకపోతే పని లేదని చెప్పేసి ఏదో ఒక విధంగా నిస్త్రాణగా నిరాశగా ఉండడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ రాశి వారికి అందరికీ కూడా ఇక్కడ దీంతో బాధపడుతున్నాం అంటే మళ్ళీ గురుడితో శుక్రుడు వచ్చి చేరాడండి, మరి మాకు అసలే ఏం జరుగుతుందో అనేటటువంటి బాధతో లేకపోతే దీంతో ఉంటారు. అలా మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ యొక్క భూలోకంలో వచ్చేటటువంటి సుఖాలన్నీ కూడా ఈ యొక్క శుక్రుడు మీకు అందించడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ యొక్క శుక్రుడు మనకి స్త్రీలతో అనవసరమైన స్త్రీలు అవనండి, అవసరమైన స్త్రీలు అవనండి, వీళ్ళంతా కూడా మీకు ఫోన్లు చేయడము, మాట్లాడటము, ఇవన్నీ కూడా చాలా చికాకుని కల్పిస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. అయితే మాత్రము ఈ స్త్రీల వల్ల లాభాలు కలగడము వల్ల మీకు కూడా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అదైతే సరదాగా మాట్లాడవచ్చు అనే డిప్రెషన్ నుంచి బయటకు రావడం, ఇలాంటివన్నీ ఏవో కారణాల వల్ల నా ప్రేమ ఫలించట్లేదండి, నేను ట్రై చేస్తున్నానండి ప్రేమ కోసం, అది ఫెయిల్ అవుతుందండి, వశీకరణాలు ఎవరైనా చేస్తారేమో చూడండి అని చెప్పేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. ఈ మనం ఎంత మంచి చెప్పినా సరే అడిగి ఎక్కదనమాట. వశీకరణాలు వశీకరణాలు ఉండవురా బాబు, అవన్నీ అనవసరం, నీ పని నువ్వు చేసుకో అని అన్నా సరే నాకు పెళ్ళైన పిల్లలు ఉన్నారు మళ్ళీ, అయినా సరే కూడా నాకు ప్రేమ ప్రేమ అంటే ఒక ఆవిడతో నేను దాన్ని ఏమంటారు షేర్ చేసుకుంటున్నాను నేను. అలాంటివేమి లైంగికపరమైనటువంటి సుఖాల కోసం కాదు, కేవలం వాళ్ళ యొక్క సాధక బాధకాలు, ఏదో సాధకాలు బాధకాలు ఏదో వీడు తీర్చేసేవాళ్ళలాగా ఇలాంటివన్నీ కూడా కొంతమంది చేయడం అనేటటువంటివి జరుగుతాయి. వీటికి దూరంగా మీరు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది మీకు.
ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి మీరు ఇలాంటి నీచ స్త్రీలంతా కూడా మీ చుట్టూ వచ్చేయడం అనేటటువంటిది జరుగుతుంది. దాని నుంచి మీరు తప్పించుకోవడం కొంచెం కష్టం అని చెప్పాలి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క సాధన, జపాలు, పూజలు ఇవన్నీ కూడా చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.